నమస్తే, welcome to Y news. కల్తీ మద్యానికి బ్రాండ్ అంబాసిడర్ వైసీపీ అని, అది వారి వారసత్వ సంపద అని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ విమర్శించారు. కల్తీ మద్యం మాఫియా మూలాలు వైసీపీలో ఉన్నాయని ఆయన ధ్వజమెత్తారు. కల్తీ మద్యం అంశంలో వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ అడ్డంగా బుక్కైనా ఇంకా కూటమిపై అడ్డగోలు ఆరోపణ చేస్తున్నారని మండిపడ్డారు. జగన్ పాలనలో నాసిరకం మద్యం అమ్మకాలు జరపడం వల్ల తాగిన వారిలో ఎంతమంది లివర్ దెబ్బతిని ఆసుపత్రుల పాలయ్యారో రికార్డులు చెబుతున్నాయని ఆయన అన్నారు. జగన్ జమానాలో ఆనాడు జంగారెడ్డిగూడెంలో కల్తీ మద్యం తాగి 27 మంది ప్రాణాలు కోల్పోయారని, అక్కడికి పరిశీలనకు వెళ్లిన ప్రతిపక్ష ఎమ్మెల్యేలను రానివ్వకుండా ఎంత ఇబ్బంది పెట్టారో అందరికీ తెలుసని ఆయన గుర్తు చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కల్తీ మద్యంపై స్పెషల్ టాస్క్ ఫోర్స్ వేయడంతో వైసీపీ వారి గుండెల్లో దడ మొదలైందని అన్నారు.
ఎంత దారుణం అంటే, ఓ పక్కన తమిళనాడులో రాజకీయ పార్టీలన్నీ కొట్లాడుకుంటా ఉంటే గూగుల్ ఇక్కడికి వచ్చిందని, ఇక్కడ రాజకీయ పార్టీ ఏదైతే ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దౌర్భాగ్యం, మన దురదృష్టం. వాళ్ళేమంటారు, ఆ గూగుల్ వల్ల ఏం పని లేదు, పెద్ద ఏం ఉద్యోగాలు వచ్చావు, ఇది మేము ఎప్పుడో ఆలోచించావు తెచ్చేద్దామని, మా జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్కెచ్ చేశారు అని వాళ్ళు మాట్లాడారు. అంటే రాజకీయంగా ఎదుటివాడు చేసే మంచిని కూడా మీరు స్వాగతించలేని పరిస్థితిలో మీరు ఉన్నారు అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి మేలు జరుగుతూ ఉంటే జీర్ణించుకోలేని పరిస్థితిలో ఈ పార్టీ ఉంది అని అంటే దౌర్భాగ్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలాంటి వ్యక్తులు ఉండడం. మీరు గమనించండి, లోకేష్ గారు ఆస్ట్రేలియాలో ఉన్న తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఏదైతే ష్రింప్ ఎక్స్పోర్ట్స్ ఉన్నాయో, అంటే ఆస్ట్రేలియా ఇంపోర్ట్ చేసుకుంటుంది ష్రింప్ ఇంపోర్ట్స్, దాని మీద గత 8 సంవత్సరాలుగా బ్యాన్ ఉంది. లోకేష్ గారు ఆస్ట్రేలియాకి వెళ్ళిన తర్వాత అక్కడ సంప్రదింపులు చేసిన తర్వాత ఆ బ్యాన్ని ఈరోజు ఆస్ట్రేలియా ప్రభుత్వం ఎత్తివేసిందన్న విషయం కూడా గమనించాలి. ఏ తరుణంలో జిఎస్టీకి జరుగుతున్న ఇబ్బందుల రీత్యా ఈ ష్రింప్ ఏదైతే ఎక్స్పోర్ట్స్ అంతా కూడా కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయన్న తరుణంలో Andhra Pradesh largest exporter of shrimp అయి ఉండ రాష్ట్రంగా ప్రత్యామ్నాయంగా ఏ విధంగా చేయాలన్న ఆలోచనతోటి ఇక్కడ ఉన్న కూటమి నాయకత్వం కష్టపడి ఈ రోజున ఆస్ట్రేలియా ఏదైతే బ్యాన్ ఉందో ఆ బ్యాన్ కూడా ఎత్తివేసిందన్న విషయం కూడా రాష్ట్ర ప్రజలకి తెలియచేస్తూ గర్వపడతా ఉన్నాం. పండగ పూట ఎక్కడ ఉన్నారన్న అంశం ఒకటైతే, 8 సంవత్సరాలుగా ఏదైతే ఆ బ్యాన్ ఉందో ఇంపోర్ట్స్ మీద, ఆ బ్యాన్ కూడా ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ ఎత్తివేసింది అని అంటే శుభ పరిణామం. అంటే ఒక పక్కన ఉద్యోగ అవకాశాలు, మరో పక్కన వ్యాపారవేత్తల యొక్క సాధక బాధల్ని ఈ కూటమి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని అవగాహన చేసుకుంటా ఉంది.
మరి గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ఏం చేశారా అంటే ఏకైక ఎజెండా విధ్వంసం, ఆర్థిక అరాచకాలు, నేరాలు. విధ్వంసంతో మొదలుపెట్టారు. ప్రజా వేదిక కూల్చివేత నుంచి మొదలు పెట్టుకుంటూ వెళ్తే అన్ని విధ్వంసాలు, ఆర్థిక అరాచకాలే. దాని మించి వాళ్ళు కొత్తగా చేయగలిగింది ఏదీ లేదు. వాళ్ళు ఎలాంటి వ్యక్తులంటే, మీరు కల్తీ మద్యం ఏదైతే ఉందో ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. ప్రజల ప్రాణాలతో ఏ విధంగా చెలగాటం ఆడారన్నది అనేక సందర్భాల్లో తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము తెలియచేశాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ కల్తీ మద్యం ఆ మాఫియా మూలాలు ఎక్కడరా ఉన్నాయి అని అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాయి. ఎంత రాజకీయంగా దిగజారుడండి. వాళ్ళ దగ్గర ఉన్న వ్యక్తుల్ని ఎన్నికల ముందు మన దగ్గరికి పంపిస్తారు. మా దగ్గరికి పంపించి ఇదిగో మేము కాదు మీరు చేశారని చెప్తారు. చేయడమే కాదు మళ్ళీ వెంటనే ఫేక్ పబ్లిసిటీ మొదలు పెడతారు, పేటీఎం కుక్కలు వచ్చేస్తారు. వాళ్ళు ఇదే దుష్ప్రచారం. అసలు కల్తీ మద్యానికి బ్రాండ్ అంబాసిడర్ ఎవర్రా అంటే వైఎస్ఆర్సీపీ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్తీ మద్యం అన్నది వైసీపీ ప్రభుత్వం నుంచి వచ్చిన వారసత్వ సంపద, వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన వారసత్వ సంపద. వాళ్ళు ఏ విధంగా కల్తీ మద్యంతో ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటం ఆడారన్నది మనం అనేక సందర్భాల్లో చూస్తున్నాం. ఇప్పటికీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లోని రికార్డ్స్ తీయిస్తే గత 5 సంవత్సరాలు లివర్ ఇష్యూస్ తోటి ఇవన్నీ ఎలా ఉన్నాయన్నది కూడా మనం చూసాం. అలాగే జంగారెడ్డిగూడెంలోని కల్తీ మద్యం వల్ల 27 మంది ప్రాణాలు కోల్పోతే మరి ఆనాడు శాసనసభ్యులందరూ కూడా విజయవాడ నుంచి పరామర్శించడానికి వెళ్తే ఏ విధంగా ప్రవర్తించారో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మనకి గుర్తుంది. రానివ్వకుండా ఎక్కడికక్కడ అడ్డంకులు సృష్టించి చాలా ఇబ్బందులు పెట్టారు. ఈరోజు స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పరిచేసరికి వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి, వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి, ప్రజలకి తెలుసు. ఈరోజు గమ్మత్తు ఏంటంటే ప్రజలకు అన్నీ తెలుసు, కల్తీ మద్యం బ్రాండ్ అంబాసిడర్ ఎవరిలో తెలుసు, ఏం చేశారో అన్నీ తెలుసు. తెలుసు కాబట్టే మిమ్మల్ని తిరస్కరించి 11 సీట్లతో కూర్చోపెట్టిన నిసిగ్గుగా మరలా వచ్చి మీరే చేస్తున్నారని చెప్పడం, వాళ్ళ పార్టీ మనుషుల్ని మా దగ్గరికి పంపించి మరలా వాళ్ళందరూ మీ మనుషులే అని చెప్పి దుష్ప్రచారం చేయడం అన్నది నిజంగా చెప్పాలి, ఇవంతా కూడా వాళ్ళకే చెల్లుతుంది. ఏదైనా ఒక అబద్ధాన్ని 10 సార్లు చెప్పి నిజం చేయాలన్న ఆలోచన రాజకీయం అన్నది వైఎస్ఆర్సీపీకే చెల్లుతుంది. ఈరోజు ఈ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధి ఉందంటే ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ నిన్ననే మా కూటమి నాయకులు కూడా వెళ్ళి కొన్ని షాప్స్ దగ్గర యాప్ ఎలా పనిచేస్తూ ఉందన్నది కూడా తెలుసుకున్నాం. సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా జీరో టాలరెన్స్ విధానంతో ఎవరు తప్పు చేసినా ఉపేక్షించేది లేదు. ఎందుకంటే మద్యం మీద చాలా క్లియర్గా ఉంది కూటమి ప్రభుత్వం. అలాగే ఈ యాప్ కూడా, సురక్ష యాప్ కూడా మీరు చూడొచ్చు, దాని యొక్క విధానం, దానివల్ల మేలు. ఎందుకంటే స్కాన్ చేసిన వెంటనే డిస్టిలరీ నుంచి ప్రొడక్ట్ ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ అయ్యింది అన్నీ కూడా చాలా ట్రాన్స్పరెంట్గా మనం దాంట్లో చూసుకునే అవకాశం ఈరోజు ఈ యాప్ మనం ప్రొవైడ్ చేస్తూ ఉంది. కేవలం పారదర్శకత, వినియోగదారుడు ఎవరైనా సరే వాళ్ళకి అవగాహన ఉండాలి, తెలియాలి వాస్తవాలు. అంతేకాని డిస్టిలరీస్ అన్నీ కూడా చీకటి మాటను పెట్టి ఇష్టానుసారంగా చేసుకొని డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అవకాశం ఉన్న క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేసుకొని ఎవరికి కూడా తెలియకుండా ఆ సొమ్మునంతా కూడా అడ్డగోలుగా దొడ్డిదారిని పంపించి ఈ విచ్చలవిడితనం అన్నది ఉండకూడదు, జవాబుదారం ఉండాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు డిజిటల్ ట్రాన్సాక్షన్ చేయిస్తున్నారు. మీకు ఏదైతే సురక్ష యాప్ను కూడా ప్రజలకి తెలిసే విధంగా కూడా చేస్తూ ఉన్నారు. అలాగే